విశాఖలో గత నెలలో జరిగిన దొంగతనాలకి సంబంధించిన డెబ్బై రెండు కేసుల్ని ఛేదించినట్లు పోలీస్ కమిషనర్ తెలిపారు. మొత్తం నలభై ఆరు లక్షల బంగారం, వెండి ఆభరణాలు, పదహారు మోటార్ సైకిళ్లు, రెండు ఆటోలు, రెండు వందల డెబ్బై ఒకటి మొబైల్ ఫోన్లు తదితర వస్తువులు రికవరీ చేసి బాధితులకి అందజేసినట్లు తెలిపారు.
పన్నెండు వేలు ఆ, ఏడు వందల ఆ, పదిహేను రూపాయల విలువైన ప్రాపర్టీ రికవర్ చేస్తే, ఈ లాస్ట్ వన్ మంత్ లో నలభై ఏడు వేలు నలభై ఏడు లక్షలు అరవై మూడు వేలు ఆ, ఆరు వందల తొంభై రూపీస్ విలువైన వస్తువులు రికవర్ చేశారు. సో కార్స్ కూడా seventy two cars last time, cars, sixteen sixteen motorcycles and two autos and two seventy one mobile phones. So ఇంకా బాగా చేస్తారని నేను ఆశిస్తున్నా. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన పని వచ్చేసి not only crime detection but also crime prevention. ఆ క్రైమ్ ప్రివెన్షన్ చేయాలంటే ఇంతకుముందు till June end thirty two crime beats ఉండేది. ఇప్పుడు లాస్ట్ వన్ మంత్ లో ఇప్పుడు ఇది పెంచేసి ఫార్టీ టూ క్రైమ్ బీట్స్ కి పెంచాము. సో ఇంకా రాబోయే కాలంలో ఈ లా అండ్ ఆర్డర్ బీట్ కూడా పెంచడం జరిగింది, క్రైమ్ బీట్ కూడా పెంచడం జరిగింది. మన ఉద్దేశం ఒకటే, మన సిటీలో ప్రతి ఇంచ్ మనం కవర్ చేయాలి, అదే మన లక్ష్యం. అది ఒకవైపు beat coverage, number two locked house monitoring system app downloading, number three ప్రతి చోట సీసీటీవీ, నంబర్ ఫోర్ ప్రతి చోట లైటింగ్ అండ్ నంబర్ ఫైవ్ ప్రతి చోట బోదలు క్లియరింగ్. ఈ ఐదు పనులు ఆ, నేను డిసిపి క్రైమ్స్ నుండి కంప్లయన్స్ తీసుకుంటున్నాం, మంత్లీ కంప్లయన్స్ రిపోర్ట్. మన ఉద్దేశం వైజాగ్ సిటీలో ఎక్కడా దొంగతనాలు జరగకూడదు, అందరూ హాయిగా రాత్రి నిద్రపోవాలి. లాస్ట్ వన్ మంత్ లో three fifty five C C cameras install చేయడం జరిగింది, కానీ ఇంకా చాలా చేయాల్సి వస్తుంది. మేము ప్రతిరోజు డిఎస్ఎల్ లో కూడా ఈ ఐదు పాయింట్ మీద ప్రోగ్రెస్ తీసుకుంటున్నాం. ఆ, నాకు నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో ఇంకా బెటర్ క్రైమ్ ప్రివెన్షన్ వర్క్, ఇంకా బెటర్ క్రైమ్ డిటెక్షన్ వర్క్ మన సిటీ క్రైమ్ పోలీస్ చేస్తారని నాకు ఆ, నమ్మకం ఉంది, నేను ఆశిస్తున్నాను.